Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభునామంలో అందరికీ శుభములు. గత శుక్రవారం Glimpse of glory అనే మా ఛానల్ నుండి కీర్తనల గ్రంథం మొదటి అధ్యాయము ధ్యానించుకున్నాము. నేటి వాక్య ధ్యానం కీర్తనల గ్రంథం రెండవ అధ్యాయం. సీయోను మీద నా రాజు ఆసీనుడు అనే అంశమును ధ్యానిద్దాము. కీర్తన రెండు ఒకటి నుండి మూడు వరకు. అన్యజనులు ఏల అల్లరి రేపుచున్నారు? జనములు ఏల వ్యర్థమైన దాన్ని తలంచుచున్నవి? మనము వారి కట్లు తెంపుదము రండి, వారి పాశములను మన యొద్ద నుండి పారవేయుదము రండి అని చెప్పుకొనుచు భూరాజులు యెహోవాకును ఆయన అభిషిక్తునికిని విరోధముగా నిలువబడుచున్నారు. ఏలికలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నారు. ఈ అధ్యాయం నేటి దినములలో మనము చూస్తూ ఎదుర్కొంటున్న పరిస్థితులకు చాలా దగ్గరగా ఉన్న అధ్యాయం. అల్లరి రేపడం, వ్యర్థమైన వాటిని తలంచడం, దేవుని ప్రజలకు వ్యతిరేకంగా ఉండటం జరుగుతున్నవి. దేవుని జనాంగము కొన్ని ఆజ్ఞలు, కట్టడలు, నియమాలు వాక్యానుసారముగా ఏర్పరచుకొని వాటిని అనుసరిస్తూ కట్టుబడి ఉంటారు. దైవద్రోహులు, దేశద్రోహులు ఏకమై వారి కట్టుబాట్లను భంగపరచి వారి కట్లు తెంపి వారి పాశములను మన యొద్ద నుండి పారవేయుదము రండి అని చెప్పుకొని మూకగా కలసి అల్లరి చేయుచున్నారు. దేశములో ఆయా ప్రాంతాలలో దేవుని సువార్తను అడ్డగించి అల్లరి రేపడం, వారిని కొట్టి గాయపరచడం చేయుచున్నారు. అన్యజనముల ఆచారములను అభ్యసించకుడి అని దేవుని వాక్యము తేటగా సెలవిస్తే మతోన్మాదులు బలవంతముగా సువార్తికుల ఆచార సాంప్రదాయాలను భంగపరచి అపవిత్ర పదజాలంతో దూషిస్తూ వారితో పలికిస్తున్నారు. పరిశుద్ధ గ్రంథాన్ని కాళ్ళతో త్రొక్కి అపవిత్రపరుస్తున్నారు. వ్యర్థమైన ఆలోచనలతో అల్లరి రేపుతున్నారు. బలవంతంగా అన్యుల ఆచారములను వారిపై పూసి అన్యుల కట్టుబొట్టులను వారికి దిద్ది భంగపరుస్తున్నారు. నేటి దినాలలో భూరాజులుగా ఏలికలు, రాజకీయ నాయకులు, మత నాయకులు కలిసికట్టుగా ఏకాభిప్రాయంతో తండ్రి అయిన దేవునికిని కుమారుడును అభిషిక్తుడునైన క్రీస్తునకును విరోధంగా నిలవబడుచున్నారు. అన్యజనుల ఆచారములను ప్రబల చేస్తున్నారు.
మత ఛాందసవాదులతో భూరాజులు ఏలికలు ఏకీభవించి ఆలోచన చేస్తున్నారు. వ్యర్థమైన అభియోగములను దేవుని దాసులపై మోపి న్యాయస్థానాలను నమ్మించి అరెస్టులో హింసాకాండ చేసి దేవుని దాసులను హతమారుస్తున్నారు. కీర్తన రెండు నాలుగు నుండి ఆరు వరకు. ఆకాశమందు ఆసీనుడగువాడు నవ్వుచున్నాడు, ప్రభువు వారిని చూచి అపహసించుచున్నాడు. ఆయన ఉగ్రుడై వారితో పలుకును, ప్రచండ కోపము చేత వారిని తలడింపచేయును. నేను నా పరిశుద్ధ పర్వతమైన సీయోను మీద నా రాజును ఆసీనునిగా చేసి ఉన్నాను. ఆకాశమందు ఆసీనుడైన దేవుడు అన్యజనుల అల్లరి, వారి వ్యర్థమైన తలంపులు, అతిశయము, అవివేకములను చూచి విశ్వాసము లేని మూర్ఖతరము వారలారా, నేనెంతకాలము మీతో కూడా ఉండి మిమ్మల్ని సహింతును అని అడుగుచున్నాడు. నేను నా పోలికలో నిర్మించి నా జీవపు ఊపిరి ఊది మిమ్మును నిర్మించిన వాడను కాదా? మీరంతా నా పిల్లలే కదా. ఆత్మీయ అంధత్వంతో కళ్ళు మూసుకొని ఇట్టి హేయక్రియలు చేస్తున్నారు అని దేవుడు వారి అవివేకమును బట్టి అపహాస్యం చేస్తూ తనలో తాను నవ్వుకుంటున్నాడు. మీ మూఢత్వమునే జ్ఞానమనుకుని విర్రవీగుచు దేవుని ఉగ్రత దినమందు దాగగలరా? సమయముండగానే లోకాంతము రాకముందే సత్యాన్ని అన్వేషించండి, మిమ్మును మీరు రక్షించుకొనండి, కీడు నాశనముల నుండి తప్పించుకోండి అని హెచ్చరిక చేస్తున్నాడు. ఆ ప్రేమ పిలుపును గద్దింపులను విని దేవుని వైపు తిరిగితే ఉగ్రత నుండి తప్పించుకుంటారు. తిరస్కరిస్తే ఆయన ఉగ్రుడై ప్రచండ కోపంతో అవిధేయులను, తిరస్కార బుద్ధి గలవారిని తల్లడిల్ల చేస్తాడు. తండ్రి తన కుమారుడును రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువునైన యేసుక్రీస్తును పరిశుద్ధమైన సీయోను కొండపై రారాజుగా ఆసీనుని చేస్తాడు. అదే పరలోక రాజ్యములో ఆయన సింహాసనము. కీర్తన రెండు ఏడు నుండి తొమ్మిది వరకు. కట్టడను నేను వివరించెదను, యెహోవా నాకీలాగు సెలవిచ్చెను, నీవు నా కుమారుడవు, నేడు నిన్ను కనియున్నాను. నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చెదను. ఇనుపదండముతో నీవు వారిని నలుగగొట్టెదవు, కుండను పగులగొట్టినట్టు వారిని ముక్కచెక్కలుగా పగులగొట్టెదవు. తండ్రి అయిన దేవుడు తన కుమారునితో, నీవు నా కుమారుడవు, నేడు నిన్ను కనియున్నాను, నా కట్టడలను ఆజ్ఞలను నీకు వివరిస్తాను అని తన కుమారుడైన క్రీస్తుతో పలికిన దేవోక్తి. యేసుక్రీస్తు మేఘారూఢుడై రెండవ రాకడలో భూమి మీదకు వచ్చినప్పుడు అందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకుని ఆయనను అంగీకరిస్తారు. ప్రకటన ఒకటి ఏడు. ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు, ప్రతి నేత్రము ఆయనను చూచును, ఆయనను పొడిచిన వారును చూచెదరు. భూజనులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకొందురు. అవును, ఆమేన్.
జనములను ఆయనకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను కుమారుడైన క్రీస్తుకు ఇవ్వబడినవి. జనములు ఆయన పరిపాలనలో ఉంటారు. ఇంకనూ ఎవరైనా ఆయనను అంగీకరించకపోతే నాశన కూపము అనే పాతాళములోనికి దిగిపోవుదురు. సామెతలు ఇరవై తొమ్మిది ఒకటి. ఎన్నిసార్లు గద్దించినను లోబడని వాడు మరి తిరుగు లేకుండా హఠాత్తుగా నాశనమగును అనే వాక్య ప్రకారము ఇనుపదండంతో నలుగగొట్టబడుదురు. కుండను పగలగొట్టినట్లు వారిని ముక్క చెక్కలుగా పగలగొట్టెదవు. ఇది కేవలము దేవుని గద్దింపు, హెచ్చరిక మాత్రమే. రెండవ పేతురు మూడు తొమ్మిది. కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లు ప్రభువు తన వాగ్దానమును గూర్చి ఆలస్యం చేయవాడు కాడు గాని ఎవడనూ నశింపవలెనని ఇచ్చయింపక అందరూ మారుమనసు పొందవలెనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. ఇదే దేవుని యొక్క కనికరము. కీర్తన రెండు పది నుండి పన్నెండు వరకు. కాబట్టి రాజులారా వివేకులైయుండుడి, భూపతులారా బోధనొందుడి, భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి, గడగడ వణుకుచూ సంతోషించుడి. ఆయన కోపము త్వరగా రగులుకొనును. కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేని ఎడల ఆయన కోపించును. అప్పుడు మీరు త్రోవ తప్పి నశించెదరు. ఆయనను ఆశ్రయించు వారందరూ ధన్యులు. యేసుక్రీస్తు రెండవ రాకడలో భూలోక రాజులు, రాజ్యాలు అన్నీ అంతమైపోతాయి. కాబట్టి భూపతులారా, రాజులారా, అధికారులారా, నా బోధన ఆలకించి అంగీకరించండి. ఇకనైనా దేవుని వాక్యానికి లోబడి భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి, త్వరపడండి. ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయము. ఇదిగో ఇదే రక్షణ దినమని గ్రహించి గడగడ వణుకుచు దేవుని వద్దకు రండి. ఆయనను అంగీకరించి ఆయనతో కలిసి ఆనందించి సంతోషించుడి. లేని యెడల ఆయన కోపము రగులుకొని రౌద్రముగా మారును. మత్తయి మూడు పన్నెండు. ఆయన చేట ఆయన చేతిలో ఉన్నది. ఆయన తన కళ్ళమును బాగుగా శుభ్రము చేసి గోధుమలను పొట్టులో పోసి ఆరని అగ్నితో పొట్టును కాల్చివేయునని వారితో చెప్పెను. పొట్టు ఆరని అగ్ని నరకమునకు సూచన. ఆ నరకము నుండి తప్పించుకోవాలంటే యేసుక్రీస్తు ప్రేమ త్యాగమును గుర్తించి అంగీకరించండి. కుమారుడైన క్రీస్తును ప్రేమించుడి. నన్ను ప్రేమించువారిని నేను ప్రేమిస్తానని, నన్ను ఘనపరచువారిని నేను ఘనపరుస్తానని ఆయన ప్రేమతో పిలుస్తున్నాడు. కుమారుడైన క్రీస్తును ముద్దు పెట్టుకునుడి. ఆయనను విసర్జించిన వారందరూ దేవుని కోపమునకు గురై ఏకముగా త్రోవ తప్పి నశిస్తారు. సామెతలు మూడు పదకొండు. నా కుమారుడా, యెహోవా శిక్షను తృణీకరించవద్దు, విసుకవద్దు. తండ్రి తనకిష్టుడైన కుమారుని గద్దించు రీతిగా యెహోవా తాను ప్రేమించు వారిని గద్దించును.
ఆయనను ఆశ్రయించు వారందరూ ధన్యతను సంపాదించుకొని ఆయన రాజ్యములో ఆయనతో కలిసి నిత్యత్వములో ఆనంద సంతోషములతో ఆ మహిమ రాజ్యములో నిత్యము జీవిస్తారు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా క్రీస్తు ప్రభువా, నీ నామమునకే లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు తండ్రి. గడిచిన దినములన్నిటిలో మీరిచ్చిన కాపుదలకై వందనములు ప్రభువా. బుద్ధి జ్ఞాన సర్వసంపదలు గుప్తమై ఉన్న మా ఆరాధనీయుడా యేసయ్యా, నీకే స్తోత్రములు తండ్రి. అల్పులము అజ్ఞానులము మమ్మలను క్షమించి నీ ఆత్మజ్ఞానం అనుగ్రహించండి. పనులన్నిటిలో నీ వివేచనా శక్తి మాకు నివ్వండి. లోకము నిన్ను విసర్జించి అవివేకంతో కీడు శోధనలో పడకుండా సత్యమార్గమునకు నిత్యత్వపు బాటలోనికి వారిని నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామంలో బ్రతిమాలి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు ఈ కార్యక్రమమును ఫలింపచేయునుగాక. ఆమేన్.
మీరు కూడా ఈ చిన్న పరిచర్యలో పాలు పొంది మేలు పొందాలని మా ఆకాంక్ష. మేలు పొందుకున్న ప్రతి ఒక్కరూ ప్రార్థన సహాయం కొరకు మాకు తెలియచేయండి. మా phone number eight six three nine eight three nine four six four. God bless you.